కర్నూలు జిల్లా ఆలూరులో నీటి సమస్యను పరిష్కారం చేయాలని రోడ్డెక్కిన వడ్డెర కాలనీ మహిళలు. బళ్ళారి ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో మహిళలు నిరసన. రోడ్డుపై మహిళలు బైఠాయించడంతో ఆ మార్గంలో వెళ్లే వాహనాలకు తీవ్ర అంతరాయం. తాగునీరు 15 రోజులకు ఒక్కసారి సరఫరా అవుతుందని మహిళలు ఆవేదన. 15 రోజులకు ఒక్కసారి వచ్చే నీటిలో కూడా మరుగునీరు సరఫరా అవుతుందని ఆరోపణ. పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని మహిళలు ఆవేదన. ఆ మార్గంలో వెళ్లే గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు నీటి సమస్యను వివరించిన మహిళలు. వడ్డెర కాలనీ మహిళలు రాస్తారోకోకు కార్యక్రమంకు మద్దతు తెలిపిన సీఎం నేతలు. నీటి సమస్యను పరిష్కారం చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో రాస్తారోకు విరమించిన మహిళలు.
కేంద్రంలో ఈరోజు మొత్తం కూడా నీళ్లు రావడం లేదని 4వ వార్డు మరి వడ్డే కాలనీలో ప్రజలందరూ కూడా ఈరోజు వచ్చి గుంతకల్ చెక్ పోస్ట్ దగ్గర మరి రాస్తారోకో చేయడం జరిగింది ఖాళీ బిందెలతోన. ప్రధానంగా ఆలూరు మండల కేంద్రంలో గత సంవత్సర కాలం నుంచి కూడా మరి 20 రోజులైనా 15 రోజులైనా మంచినీళ్ళు లేనటువంటి దుస్థితిలో ఈరోజు గ్రామ పంచాయతీ ఉంది. ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యమో గ్రామ పంచాయతీ నిర్లక్ష్యమో తెలియదు కానీ మరి ఆర్డబ్ల్యూఎస్ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. కానీ మరి ఈరోజు రెగ్యులర్గా నీళ్లు వదిలి ప్రజల నీటి సౌకర్యాన్ని కల్పించడంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.